ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత వ్యతిరేకత, అంటే నెగిటివ్ మనస్తత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అన్నీ ప్రశాంతంగా సుఖ సంతోషాలుగా రాష్ట్ర ప్రభుత్వం నడిచిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన అరాచకం అంటారండి. సైకాలజీగా వాళ్ళు మెంటల్ ఉందా చెప్పాను కదండి. ఆ మైండ్ సెట్ కొంచెం మారితే జగన్మోహన్ రెడ్డి కన్నా మన ఇండియాలో అంతకన్నా గొప్ప నాయకుడు ఉండడు.
జగన్ గారి మీద నెగటివ్ క్రియేట్ చేశారా?
కొంత పర్సంటేజ్ ఓసీ వర్ణాల్లో జగన్ నెగిటివ్గా అర్థం చేసుకుని రాష్ట్రం నాశనం చేసాడు, పాడు చేసాడు అని చెప్పి వాళ్ళు ప్రాపగండా వాళ్ళు మాట్లాడతారు. వాస్తవాలు ఏంటండి, నేను చాలామంది ఎక్స్ప్లెయిన్ చేసి చెబుతానండి. గత గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో 8 లక్షల కోట్ల ఆదాయం వస్తే, మా జగన్ గారి గవర్నమెంట్లో 5 ఏళ్ళలో 14 లక్షల కోట్ల ఆదాయం వచ్చింది, రెవెన్యూ పెరిగింది. చూడండి రా, మీరు ప్రోగ్రెస్ రిపోర్ట్ చూడండి. ఒక స్టూడెంట్ పాస్ అయ్యాడు, ఫెయిల్ అయ్యాడు అని ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసి టీచర్ అతన్ని ప్రమోట్ చేస్తాడు. ఏ రంగంలో ప్రతి రంగం క్యాల్కులేషన్ చేసుకోండి, ఆ రిపోర్ట్ చూసుకోండి, దీంట్లో పాస్ ఆ ఫెయిల్ చూడండి. మన రాష్ట్రం ఆర్థిక స్థితి బాగుందో లేదో కావాలంటే రెవెన్యూ కావాలి. రెవెన్యూ పెరిగింది, రెవెన్యూ పెరిగితే జగన్ వాళ్ళు పెరిగింది అంటండి. చంద్రబాబు గారి టైంలో పెరిగితే చంద్రబాబు నాయుడు వాళ్ళు అంటారు, జగన్ గారి టైంలో రెవెన్యూ పెరిగితే జగన్ గారి వాళ్ళు అంటారండి. రెవెన్యూ పెరిగిందిలే, అవన్నీ కరెక్ట్ కాదు, తప్పు, అబద్ధం అని నెగిటివ్ మైండ్ సెట్లోకి వెళ్ళారు. నేను చాలా వాదింతాను మా ఫ్రెండ్స్తో, ఎక్కువ డిస్కస్ చేస్తాను, నేను అతిగా వాదింతాను. వాళ్ళు ఏంటంటే పార్టీ పిచ్చి ఎవరికైనా ఉండొచ్చు, కొంత తటస్థంగా ఉండే మేధావులు కూడా నాశనం చేసాడు అంటారు, లక్షల కోట్లు అప్పు చేశారంటారు. అదేమో రాష్ట్ర బడ్జెట్లో చేస్తే 6 లక్షల చిల్లర కోట్లు అని వచ్చింది. దానికి కూటమి ప్రభుత్వం బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ దాని సమాధానం ఉంటుంది. వాళ్ళు ఇంకా అబద్ధాలు ఆడతారు, ప్రజల్ని ఇంకా ఎంతసేపు మోసం చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ అధికారంలో వచ్చిన 14 నెలల్లో కూడా మనం బేరే చేసుకుంటే కొత్త వరాన్ని లోకేష్ గారు తీసుకొస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూసాం, మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసాం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ సృష్టికర్త మనం చెప్పుకుంటాం. కానీ కొత్తగా ఈ లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొచ్చారు.
లోకేష్ గారి శాఖల నిర్వహణ ఎలా ఉంది?
ఇప్పుడు సీఎం గారు తండ్రి గారైనా సరే మొత్తం యాక్టివ్ సీఎం లోకేష్ గారే. ఆయనకి ఇష్టమైన వాళ్ళు, వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని ఒత్తిడి చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కార్యక్రమం తీసుకుని రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొచ్చి చేస్తున్నారు. ప్రజల్లో ప్రతిపక్ష పార్టీని నిర్వీర్యం చేయాలి. దానికి మెయిన్ కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజల్లో అతను మంచి చేసాడు, మనం ఏదో బూటక హామీలు ఇచ్చి జగన్ని మనం తప్పుగా చూపించి మనం అధికారం వచ్చేసాం. కొత్తగా ఈవీఎంలు అయ్యి అలజడి ఎక్కువగా ఉంది, దాన్ని పక్కన పెడితే ప్రజాదరణ ఇంకా జగన్కు ఉంది, ప్రజల్లోకి వస్తున్నాడు జగన్. మనం ప్రతిపక్ష పాత్రలు ఉన్నప్పుడు 2-3 ఏళ్ళు వదిలేసాం పార్టీని, ప్రజల్లోకి రాలేం. ఇతనేంటి నిత్యం ప్రజల గురించి ఇప్పుడప్పుడే రాజకీయాలు తిరగడం మనం అనుకుంటే మళ్ళీ ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజల్లో అతన్ని మళ్ళీ దేవుడిగా కొలుతున్నారు. ప్రజలు కూడా ఇప్పటికి నగ్గినా ఓడిపోయినా సీఎం సీఎం అంటున్నారు జగన్ని, అతను తట్టుకోలేకపోతున్నారండి.